శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర. మేము ఈరోజు త్రివేణి సంగమంలో ఉన్నాము. త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి మొత్తం మూడు నదులు ఒకే చోట కలుస్తాయి. అక్కడ స్నానానికి వెళ్తున్నాము. స్వామీజీ గారు తీసుకెళ్తున్నారు, అలాగే హిందూ బంధువులు. అయితే మీటింగ్ కార్యక్రమం అయిపోయింది. అయిపోయిన తర్వాత స్నానానికి వెళ్తున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.
మాత ఎక్కువ తెస్తా నేను.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ గంగా, యమున, సరస్వతి మొత్తం మూడు నదులు ఇలాగే కలుస్తాయి ఇటు సైడు మొత్తం. ఓం నమ శివాయ. త్రివేణి సంగమం, త్రివేణి సంగమంలో ఉన్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. మన హిందూ బంధువులు అందరూ క్షేమంగా ఉండాలని, హిందూ ధర్మానికి పనిచేసే కార్యకర్తలు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా గంగా, యమున, సరస్వతిని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. హరహర మహాదేవ గంగమ్మ తల్లి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. గంగా, యమున, సరస్వతి కలిసే ప్రాంతము. ఇక్కడ నీటిలో పడవల్లోని తీసుకొచ్చి ఈ నదిలో ముంచుతారు. ముంచినందుకు యాభై రూపాయలు, బోటు మీద తీసుకొచ్చినందుకు యాభై రూపాయలు. ఒడ్డునైతే అక్కడ ఓన్లీ గంగా నది మాత్రం వెళ్తుంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి కూడా కలుస్తారు కాబట్టి పవిత్రమైనటువంటి గంగమ్మ తల్లి, సరస్వతి, యమున తల్లి కాబట్టి ఇక్కడ హిందువులు ఎంతో ఆరాధ్యంగా, ఎంతో విశ్వాసంతో ఈ స్నానం చేసి ఇక్కడ వస్తూ ఉంటారు అనేక ప్రాంతాల నుంచి. చాలా చాలా పుణ్యం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్.